నమస్తే, ప్రైమ్ నైన్ స్పెషల్ ఇంటర్వ్యూకి స్వాగతం. నేను సునీల్. ఈరోజు మనం ప్రత్యేకంగా janasena veera mahila అనేటువంటి ఒక పేరుని జన సైనికులందరూ కూడా janasena అధినేత పవన్ కళ్యాణ్ పిలుపుతో కార్యకర్తలుగా కాకుండా వీర మహిళలు, జన సైనికులు అంటూ కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు ఆ janasena veera mahila అని ప్రౌడ్గా చెప్పుకునేటువంటి janasena వీర మహిళతో మనం ఉన్నాం. ఆవిడే సుజాత గారు. సో ఆవిడని అడిగి అసలు ప్రచారం ఎలా జరుగుతోంది, janasena వీర మహిళగా పిలిపించుకుంటాం ఆవిడకి ఎలా అనిపిస్తుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. సుజాత గారు స్వాగతం.
నమస్తే అండి.
నమస్తే అండి. janasena veera mahila sujatha గారు అంటే ఎలా ఉంది, సుజాత గారు అంటే ఎలా ఉంది?
janasena veera mahila sujatha అంటే ఆ janasena veera mahila అనే పేరు నిజంగా మేము అందరం చాలా గర్వంగా భావిస్తామండి. వీర మహిళ టీంకే ఝాన్సీ లక్ష్మీబాయి టీం అని పవన్ కళ్యాణ్ గారు పెట్టడం, అంత గొప్ప స్వాతంత్ర సమరయోధురాలు, అంత గొప్ప యుద్ధ నైపుణ్యురాలు, దీశాలి అయిన ఒక మహిళ పేరుతో మా టీం ఉండడం మేము అందరం నిజంగా చాలా గర్వకారణంగా ఫీల్ ఫీల్ అవుతున్నాం.
అవును,
అలాగే మాకు పార్టీలో కూడా మొదటి పీట వేస్తూ ప్రతిదానికి మాకు మొదటి స్థానం ఇస్తూ అంతే గౌరవంతో, రాజకీయ పార్టీలు అంటేనే మహిళలు రావడానికి భయపడతారు, అలాంటిది రాజకీయంలోకి రావాలి, మా యొక్క భావాన్ని ప్రకటించాలి, ఇక్కడ మా యొక్క సూచనలు సలహాలు కానీ అలాగే మా యొక్క ఆలోచనలు కానీ పంచుకునే స్వతంత్రం, స్వేచ్ఛ, అలాగే మాకున్న ఆలోచనలు ఏంటి అనే సమాజానికి తెలపడానికి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చింది janasena. నిజంగా దానికి పవన్ కళ్యాణ్ గారికి సర్వదా మేము అందరం కృతజ్ఞతలు తెలుపుకుంటామండి, ఇంత మంచి గౌరవం స్థానం మాకు జనసేనలో కల్పించినందుకు. మామూలు వీర మామూలు సుజాత అనే దానికంటే janasena veera mahila sujatha అంటే నాకు చాలా ఒక డిగ్రీ లాగా ఉంటుంది, చాలా గర్వకారణంగా ఉంటుంది.
జన ఒక డాక్టరేటే.
డాక్టరేట్ అండి.
రైట్. సుజాత గారు ప్రజల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి, ప్రజలు ఇప్పుడు మీరు ప్రకటిస్తున్నటువంటి కూటమిగా వెళ్తున్నారు, మీరు ప్రకటిస్తున్నటువంటి పథకాలు ప్రజల ముందుకు తీసుకెళ్తున్నారు, నవరత్నాలు ఆల్రెడీ తీసుకుని ఉన్నారు ప్రజలు.
అవునండి, అవునండి, అవునండి,
సో ఈ సూపర్ సిక్స్కి అట్రాక్ట్ అవుతున్నారా? రియాక్షన్ ఎలా ఉంది ప్రజలది?
ఖచ్చితంగా అండి. నవరత్నాలు అనేవి ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క రత్నం రాలిపోతూనే వచ్చింది. మద్యపాన నిషేధం అన్నారు మొదటగా. ముందు మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లు వేసింది మద్యపాన నిషేధం సంపూర్ణంగా చేస్తాము అన్నారు. అంటే కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళ జీవితాలు బాగుపడతాయని ప్రతి మహిళ నమ్మి ఓటేసింది. ఈ రోజు ఏమైందండి, ఇంతకుముందు ఒక లిక్కర్ తాగి కనీసం డబ్బులన్నా వృధా చేసుకునే వాళ్ళేమో, ఇప్పుడు డబ్బుతో పాటు ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత లివర్ వ్యాధితో బాధపడే వాళ్ళు, కిడ్నీ ఫెయిల్యూర్ అయిన కేసులు విపరీతంగా పెరిగినాయి. కారణం కల్తీ మద్యం.
రేట్లు డబల్ డబల్ పెంచేయడమే కాకుండా కల్తీ లిక్కర్తోటి ప్రాణాలు కూడా పోయిన పరిస్థితి. అంటే డబ్బు పోయే కుటుంబం చిన్న భిన్నం అయిపోయింది. కాబట్టి మహిళలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి లేదండి. ఇంకా యువత అంటారా, వారికి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, రెండు లక్షల పైగా ఉద్యోగాలు అన్నారు. ఏది అసలు ప్రభుత్వం ఉద్యోగాలు నియమించలేదు. కనీసం అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేస్తా అన్నారు, ఆ మాట నిలబెట్టుకోలేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, అది నెరవేర్చలేదు. మెగా డిఎస్సి లేదు. అంటే యువత ఇంకా ఏమి నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి? గంజాయి సంస్కృతి, అలాగే డ్రగ్స్ విపరీతంగా ఆంధ్రాలో ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా గంజాయికి హబ్గా మారిపోయింది. నిజంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ సిగ్గుతో తలదించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పని వల్ల. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలం ఆంధ్రప్రదేశ్ నుంచి కనిపిస్తుంది. అలాగే మొన్న చూసాం విశాఖ తీరంలో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఓన్లీ ఆంధ్రాకే కాదండి, ఈ దేశంలోని మొత్తం యువత అందరికీ ప్రమాదకరం. ఆ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో దాంతో దేశంలో ఉన్న సగం యువతని డ్రగ్స్కి బానిస అయిపోతారు. అంటే ఇతను ఒక తన కుటుంబానికే చెడు ఆ వ్యక్తి వలన, తర్వాత రాష్ట్రం, తర్వాత దేశం. అంటే ఇతన్ని అర్జెంటుగా మనం రాష్ట్ర ప్రజలందరూ బయటికి పంపించాల్సిన అవసరం ఉంది.
రైట్. కూటమిలో భాగంగా కూటమిగా పోటీ చేస్తూ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ ముందుకెళ్తున్నారు కాబట్టి janasena అనుకున్నన్ని స్థానాలులో పోటీ చేసేటువంటి అవకాశం లేకుండా పోయింది. తనకు తాను తగ్గించుకుని ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. దీనిని జన సైనికులు ఒకంత స్టార్టింగ్లో నిరుత్సాహపడినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఇప్పుడు జోష్లోకి తీసుకురావడానికి మీరు ఏం చేశారు? ప్రజలు ఇప్పుడు janasena వైపు జన సైనికులందరూ కూడా మద్దతుగా ఉన్నారని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. janasena నాయకులు, సైనికులు మొదట కొంచెం అసహనం చెందిన విషయం వాస్తవమే. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితులు ఏంటి, వాస్తవ పరిస్థితులు ఏంటి, ప్రస్తుతం ఉన్న రాజకీయాల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, అవతల పక్క జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంతవరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యంత కాస్ట్లీయెస్ట్ ఎలక్షన్స్ ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్, అలాగే విచ్చలవిడిగా దౌర్జన్యాలు, దోపిడీలు, దురాగతాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ జన సైనికులకి అలాగే మా కేడర్కి అందరికీ వివరించి వారికి విషయం తెలియజెప్పడంలో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారండి. మనం ఎన్ని పోటీ చేసినా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉండాలి, ట్వంటీ వన్కి ట్వంటీ వన్ సాధించే విధంగా ఉండాలి, అలాగే కూటమి కూడా గెలవాలి. అప్పుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారిని దించగలం. లేదు మన మధ్యలో ఎటువంటి సయోధ్య లేకపోయినా మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. అప్పుడు మీకు లేకపోయే మాకు లేకపోయే మొత్తం ప్రతిపక్షం అన్నది లేకుండా మొత్తం తుడిచిపెట్టేస్తారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేస్తారండి. ఇంకోసారి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ఎవరు నామినేషన్ వేసే పరిస్థితి కూడా ఉండదు, తరిమి తరిమి ఎంటాడి ఎంటాడి కొడతారు.
రైట్
కాబట్టి మేము అందరం అర్థం చేసుకున్నాం, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కొడతామండి.
రైట్. అయితే ఈ పేర్లు ఎప్పుడైతే అనౌన్స్ చేశారో కొన్ని నియోజకవర్గాల్లో అసహనం అనేది పెల్లుబికింది. కొంతమంది ఆ అభ్యర్థిత్వాలు ఖరారు కానటువంటి పరిస్థితుల్లో పార్టీలు మారిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాళ్ళందరినీ ఎలా చూస్తారు? ఇప్పుడు విమర్శలు కూడా చేస్తున్నారు ప్రతిగా.
అంటే అవునండి, నాయకుడితో నాయకుడి భావజాలాన్ని, పార్టీ సిద్ధాంతాలను నమ్మిన వాడు ఎప్పటికీ నాయకుడు వెంటే ఉంటాడండి. సీట్ ఇచ్చారా లేదంటే నాకు సీట్ ఇవ్వలేదా ఈ విషయంలో అలిగి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అంటే కనుక వాళ్ళు ఏదో ఆశించి వచ్చిన వాళ్ళే అండి. నాయకుడిని మొదటి నుంచి నమ్మి ఆయన సిద్ధాంతాలను పూర్తిగా అర్థం చేసుకున్న ఒక్క జన సైనికుడు వెళ్ళలేదు, అలాగే అర్థం చేసుకున్న నాయకులు వెళ్ళలేదు. ఒక నాయకుడు వెళ్ళిపోయాడంటే కనుక ఒక ఓటు వెళ్ళినట్టేనండి. నాయకుడు వెంటున్న కేడర్ ఓటు ఒక్కడు కూడా ఇటు నుంచి అటు వెళ్ళదు. కాబట్టి మాకు ఏమి వచ్చిన ఇబ్బంది లేదండి. ఇప్పుడున్న నాయకులందరూ అంటే అందరికీ సీట్లు కూడా కేటాయించలేరు. కొన్ని సామాజిక సమీకరణాలు ఉంటాయి, అక్కడ ఇంకా ఆర్థికంగా ఉన్న సమీకరణాలు ఉంటాయి. ఇవన్నీ చూసుకుని బేరీజ్ వేసుకుని సీట్లు పంపకాలు జరిగింది. కాబట్టి అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, నడుస్తున్నారు. ఖచ్చితంగా మేము బలంగా ముందుకెళ్తున్నాం.
కూటమిగా ముందుకెళ్తున్నారు, భావజాలాలు వేరు, కానీ ఇప్పుడు కలిసి ముందుకెళ్తున్నారు. బీజేపీ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ మీకున్నటువంటి సపోర్ట్ ఏంటి?
ఇప్పుడు ప్రధాన ఎజెండా మూడు పార్టీలది కూడా ప్రధాన ఎజెండా గెలుపే లక్ష్యం అండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి దుష్ట పరిపాలన నుండి ప్రజల్ని కాపాడాలి, ఏపీని కాపాడాలి. పచ్చగా ఉన్న అన్నిటికీ అంటే ఆంధ్రప్రదేశ్ అనేది దేశం మొత్తానికి ఒక అన్నపూర్ణ లాంటిది. అటువంటి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ని ఈరోజు నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్, లేదంటే అప్పుల ఆంధ్రప్రదేశ్, గంజాయి ఆంధ్రప్రదేశ్, ఇటువంటి పరిస్థితుల్లోకి వచ్చిన ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ముఖ్యంగా ఫస్ట్ కాపాడాలి. ఈ జగన్ నుంచి కాపాడాలి, తీసి బయట పడేసి తర్వాత ఈ ఏదో అంటారు చూడండి, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఎన్ని అప్పులు చేసేసినా దానికి తగ్గ అభివృద్ధి చేసే ఆలోచనలు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు ముందు ఆయన ఒక ఇరవై ఐదు సంవత్సరాల ముందు తరంలో ఆలోచిస్తారు. ఆయన ఒక ఆలోచనలు, చంద్రబాబు నాయుడు గారి ఆయన ఒక ఎక్స్పీరియన్స్ అవన్నీ తీసుకుని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం యొక్క సపోర్ట్ తీసుకుని ఖచ్చితంగా ఈ పీకల్లోతు కష్టాల్లో ఉన్న ప్రభుత్వాన్ని మళ్ళా ఆంధ్రప్రదేశ్ని మళ్ళా బయటకు లాగుతామండి.
విజనరీ. ఇరవై ఐదు సీట్లకి ఇరవై ఐదు సీట్లు ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా, పోలవరం, మొత్తం పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తా అన్న చెప్పినటువంటి వ్యక్తే ఈ ఐదేళ్లలో ఏమీ చేయనటువంటి పరిస్థితి. మరి రేపు మీరు కూడా అదే బీజేపీ సపోర్ట్ ఉందని చెప్పినటువంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు మీరు అదే నినాదంతో ముందుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నవరత్నాల కంటే ఇంకా అధికంగా ఎక్కువ సూపర్ సిక్స్లో ఉన్నాయి పథకాలు. మరి ఇవన్నీ అభివృద్ధి లేదు రాష్ట్రంలో మీరు అంటున్నట్లుగా. మీరు కూడా మాట మారుస్తారా?
లేదండి, జగన్మోహన్ రెడ్డి గారి మాట మార్చడానికి ఆయనకు నిండా ముప్పై ఎనిమిది కేసుల్లో ఉన్నారు. కాబట్టి ఆ కేసుల్లో అరెస్ట్ కాకుండా, బెయిల్ రద్దు కాకుండా ఆయన మెడలు వంచుతున్నారు. అంతేకాసం అంతేగాని రాష్ట్రం కోసం ఎప్పుడు మెడలు వంచలేదు, రాష్ట్రం కోసం ఒక మెట్టు దిగలేదు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక మెట్టు దిగినా వారు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినా తప్పులేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు వెళ్ళారు ఢిల్లీ, ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు తీసుకెళ్ళి ఇచ్చారు, శాలువాలు కప్పారు. అక్కడ జరిగింది ఏంటి అంటే లోపల కాళ్ళు పట్టుకుని నా కేసుల నుంచి బయటపడేయండి, బెయిల్ రద్దు కాకుండా చూడండి, అవినాష్ రెడ్డి కేసు నుండి బయటపడేయండి, ఇదే అడగడానికి వెళ్ళారు. కానీ సో రాష్ట్రం కోసం నిధులు కానీ ఇంకా రాష్ట్రానికి అభివృద్ధి కోసం కానీ ఆయన ఏం అడగలేదు. కాబట్టే అడగందే అమ్మాయినా పెట్టదంటారు. కేంద్ర ప్రభుత్వం ఎందుకు పెడుతుందండి? ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఈ ముఖ్యమంత్రికే అడగలేనప్పుడు, ముఖ్యమంత్రికే బాధ్యత లేనప్పుడు వారికే ఉంటుంది. కాబట్టి రాష్ట్రం ఇలా ఈ రోజు ఇటువంటి పరిస్థితుల్లో ఉంది. ఖచ్చితంగా మా ప్రభుత్వం అంటే టీడీపీ Janasena ప్రభుత్వం బీజేపీతో కలిపి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము నిధులు తెచ్చుకుంటాం. మోడీ గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కేంద్రంలో ఉన్న పరిచయాలతోటి ఖచ్చితంగా నిధులు తెచ్చుకుంటాం. జనాలు ఎవరు ఊహించరు అంత అభివృద్ధి తీసుకెళ్తాం.
లేదు, మీరు కూడా రేపొద్దున్న వాళ్ళకి మన సపోర్ట్ లేకుండా ఇండివిజువల్గానే వాళ్ళకి బలం ఉంది, వాళ్ళకి సపోర్ట్ వచ్చినప్పుడు మేము హామీలు నెరవేరుస్తాం, మా మా అవసరం వచ్చినప్పుడు మేము అడిగి సాధించుకుంటాం అన్న మాట ఏమన్నా వస్తుందా ఫ్యూచర్లో మీరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా?
లేదండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రపంచ బ్యాంకులు కూడా అప్పు ఇవ్వండి. ఎందుకంటే ఒక ఆయన ఆర్థిక నేరస్తుడు. అటువంటి వ్యక్తికి ఏ ఇప్పుడు కేంద్రమే కాదు ప్రపంచ బ్యాంకులు కూడా నమ్మవు. కాబట్టి ఇప్పుడు మాకు అంటే ఎవరో ఒక కేసు లేని చాలా క్లీన్ చిట్ ఉన్న వ్యక్తులు కాబట్టి వీళ్ళు బయట నుంచి అన్నా కూడా అప్పు తెచ్చుకోగలరు, అప్పుకు తెచ్చుకున్నందుకు అభివృద్ధి చేసి చూపించగలరు. అట్ the same time ప్రజలకు సంక్షేమాలు ఏవి ఆగవండి. ఇంకొంచెం ఒక పది రూపాయలు ఎక్కువే ఇస్తారు, కానీ రాబోయే గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏమి తగ్గించం, అభివృద్ధి చేసి సంక్షేమం ఎలా చేయాలో చేసి చూపిస్తాం.
రైట్. వీర మహిళగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో మహిళల గురించి ఒక విషయాన్ని బయటపెట్టారు. కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని దాన్ని పార్లమెంట్లో ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో చాలా దయనీయమైన పరిస్థితి ఏంటంటే ముప్పై వేల మంది మహిళలు అదృశ్యం అవడం. అందులో ఎంతమంది రిటర్న్ వచ్చారనే సంగతి పక్కన పెడితే ఈ ముప్పై వేల మంది అదృశ్యం అవడానికి కారణం ఏంటి? అసలు మహిళలకి రాష్ట్రంలో శాంతి భద్రతలు, దిశ అది ఇది అని అన్నారు, అవన్నీ వాటి గురించి ఏం చెప్తారు?
ఆ దిశ అనేది చట్టమే కాలేదండి ఇంకా, కానీ ప్రజలకి మసిపూసి మారేడుకాయ చేసినట్టు అదొక యాప్ అనమాట. ఆ యాప్నే డెవలప్ చేసి ప్రజలందరితో బలవంతంగా యాప్ డౌన్లోడ్ చేయించారు. కానీ ఆ యాప్ వల్ల పైసా ఉపయోగం లేదండి. అలాగే రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారంటే ఇది వింటున్న ప్రతి ఒక్క మహిళ కూడా జాగ్రత్తగా గమనించండి అమ్మ. ఆడపిల్లలు ఉన్న మహిళలందరూ కూడా ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారంటే అది సాధారణమైన విషయం కాదు. అటు అంతమంది మిస్ అయిపోతే బాధ్యత తీసుకుని ఒక సీఎంగా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి దానికి వివరణ కూడా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే తన ఇంట్లో ఆడవాళ్ళకి ఒక సేఫ్టీ, బయట ప్ర ప్రజలకి ఒక సేఫ్టీయా అనేది ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేసుకోవాలి. అలాగే ఇంకొక చాలా విచారకరమైన విషయం ఏంటంటే అండి, రికవరీ రేటు చూడమంటున్నారు. అంటే ఒక ఆడపిల్ల మిస్ అయిపోయి ఒక వంద రోజుల తర్వాత వచ్చిందనుకోండి, అది రికవరీలో వేసుకోమంటున్నారు వాళ్ళు. అంటే వంద రోజుల తర్వాత అమ్మాయి ఎటువంటి పరిస్థితుల్లో వచ్చింది, అది వాళ్ళకి ఎటువంటి, ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోయిన మిస్ అయిన అమ్మాయి వంద రోజుల తర్వాత వచ్చిందంటే ఎటువంటి పరిస్థితుల్లో తిరిగి వచ్చిందన్నది కూడా ప్రతి ఒక్కరు వేరే మనం గమనించుకోవాలి కదా.
ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది తర్వాత సమాజంలో ఆలోచించాలి.
అంటే మహిళల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదండి ముఖ్యమంత్రికి. మహిళలందరూ ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించడానికి నడుం కట్టాలండి.
వీర మహిళగా ఫైనల్గా ఒక్క మాట అడుగుతాను. Janasena బీజేపీ టీడీపీ కూటమి why not one seventy five అంటూ జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్న క్రమంలో మీరు ఎన్ని సీట్లని వీర మహిళలుగా మహిళలందరితో ఓట్లు వేయించి ఎన్ని సీట్లని కూటమికి గెలిపించే అవకాశం ఉంది?
మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు మా ఎక్స్పెక్టేషన్ అండి. అంటే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు ప్రజలు ఎవరు చెప్పట్లేదు కదా, వారి అభిప్రాయం చెప్పట్లేదు కదా అనుకుంటున్నారు తప్ప, ఈ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది ఈసారి.
అంతే అంటారు.
సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద దెబ్బే పడబోతుంది. ఎవరు కూడా వీళ్ళకి భయపడి, వీళ్ళ దుర్మార్గాలకు భయపడి ఏం చెప్పలేకపోతున్నారు. బయటికి చెప్తే మా మీద ఎక్కడ కక్ష సాధింపులు చేస్తారో, మా పథకాలు ఎక్కడ తీసేస్తారో అని భయంతో ప్రతి ఒక్కళ్ళు దేనికి ఓటేస్తారమ్మా అని సర్వేలు చేసినప్పుడు కూడా మేము ఇప్పుడున్న ప్రభుత్వానికి వేస్తామని కొంతమంది, మేము ఏం చెప్పలేమని కొంతమంది అంటున్నారు. కానీ ఖచ్చితంగా సైలెంట్ ఓటింగ్ జరుగుద్దండి, గట్టి దెబ్బ పడబోతుంది
రైట్, మొత్తానికి విక్టరీ మీదే అంటారు.
ఖచ్చితంగా అండి, హండ్రెడ్ పర్సెంట్
సో ఈసారి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని భావిస్తూ వీర మహిళలుగా మీకు అంటే మీకంటే పర్టికులర్గా వీర మహిళలందరికీ కూడా సమున్నత స్థానం జగన్ janasena అధినేత పవన్ కళ్యాణ్ కల్పించి ఇటువంటి మిస్సింగ్ అయినటువంటి కేసులని రిక్రూ తొందరగా సాల్వ్ చేసి మరొక మహిళ అన్యాయం కాకుండా మహిళ మరొక మహిళకు అన్యాయం జరగకుండా పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్గా ఉండి ఆ విధంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంత వాల్యుబుల్ టైంని మాకు కేటాయించి ఇంత అమూల్యమైన సమాచారాన్ని మాకు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సుజాత గారు. ఆఫ్టర్ ఎలక్షన్స్ కలుద్దాం ఖచ్చితంగా, మళ్ళీ ఒకసారి మీతో ఇంటర్వ్యూ చేస్తాను.
ఖచ్చితంగా అండి.
ఇది
అప్పుడు సంబరాలు జరుపుకుంటూ ఇంటర్వ్యూ చేసుకుందాం.
సరే, డెఫినెట్గా అంటే మీరు చేసుకోండి, మేము ప్రజలకి చూపిస్తాం. సో ఇది ఇవాళ ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.